ఇప్పుడు ట్రాక్టర్ అవసరం లేకుండా మీ వరి పంటను నూర్చడం అనేది చాలా సులభం. ఇది మా కొత్త petrol engine operated multi crop thresher. ఇది 7 HP petrol ఇంజిన్తో వస్తుంది. ఇది ఒక గంటకి 1 లీటర్ మైలేజ్ వస్తుంది. మీరు ఒక గంటకి 800 కేజీల వరకు అయితే ధాన్యాన్ని ఉత్పత్తి చేయొచ్చు. అంటే పెద్ద మిషన్ అవసరం లేకుండా కేవలం ఈ చిన్న మిషన్తోనే మీకు మంచి పనితీరు అయితే మీకు కనిపిస్తుంది. శుభ్రంగా ధాన్యం వేరు చేస్తుంది. దీనిలో మెయింటెనెన్స్ అనేది ఏమీ ఉండదు కాబట్టి మీకు టైం ఇంకా మనీ ఇంకా చాలా సేవ్ అవుతాయి. దీన్ని ఎక్కడికైనా తేలిగ్గా మోసుకెళ్ళొచ్చు కాబట్టి పర్వత ప్రాంతాల్లో ఉండే రైతులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ Rythu Shakti Thresher మిషన్ మన దగ్గర ఇప్పుడు చాలా తక్కువ రేటుకి అందుబాటులో ఉంది. మీలో ఎవరికైనా ఈ Thresher కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాల్ చేయండి.